ఢిల్లీ నగరంలోని కుతుబ్ మినార్ ప్రాంగణంలో ఉన్న ఇనప స్తంభం భారతీయ లోహ విజ్ఞాన శాస్త్ర ఉన్నతికి సజీవ సాక్ష్యం. ఇటువంటిది ప్రపంచంలో మరెక్కడా లేదు. 1500 సంవత్సరాలుగా గాలికి వానకు ఎండకు తడుస్తూ తుప్పట్టని ఇనప స్తంభం కనీ విని ఎరుగని వింత. దీని ఎత్తు 7.5 మీటర్లు, అంటే 7.5 మీటర్లు, వ్యాసం 40 సెంటీమీటర్లు. దీని బరువు 6 టన్నులు. గతంలో ఐఐటి కాన్పూర్ విద్యార్థులు, ఆచార్యులు ఐరన్ పిల్లర్పై పరిశోధనలు జరిపారు. వారు దీనిపై మిసావిట్ అనే సన్నని పొర ఈ స్తంభాన్ని తుప్పు పట్టకుండా కాపాడుతుందని కనుగొన్నారు. ఈ రసాయనం ఇనుము, ఆక్సిజన్, హైడ్రోజన్లతో తయారు చేయబడిందట. ఇందులో వాడబడ్డ ఇనుములో అధిక శాతం ఫాస్ఫరస్ ఉన్నట్టు తెలిసింది. ఇది గుప్తుల కాలం నాటిది. ఇటువంటిదే బీహార్ రాష్ట్రంలో మరొక కాంస్య బుద్ధ ప్రతిమ కూడా కలదు. అది కూడా వాతావరణ ప్రభావానికి ఎదురు నిలిచి ఇంకా ఆకర్షణీయంగా ఉంది. ఈ రెండు లోహ మిశ్రమాల వివరాలు, రసాయనిక ధర్మాలు ఈనాడు మనకు లభించవు. అయితే ఇటువంటి మేధోపరమైన రసాయనిక శాస్త్ర విజ్ఞాన మూర్తులు ఆనాడు ఎందరో ఉండేవారు. వారిలో ఆచార్య నాగార్జునుడు రసాయన శాస్త్ర గని. వీరి రసాయన శాస్త్ర గ్రంథం నుంచి అరబ్బులు ఆల్కమీగా పిలుచుకునే ఇతర లోహాలను బంగారంగా మార్చే ప్రక్రియను సంగ్రహించారు.